పున్నమి రాత్రి పూల రాత్రి వెల్లువనాలో పొంగిన వెన్నెల రాత్రి. పున్నమి రాత్రి పూల రాత్రి వెల్లువనాలో పొంగిన వెన్నెల రాత్రి. మగువ సోకులే మొగలి రేకులై మత్తుగా పిలిచే రాత్రి. మరుడు నరుడిపై మల్లెలు చల్లి మైమరపించే రాత్రి. ఈ వెన్నెలలో వేదనలో, ఈ వెన్నెలలో నాలో వయసుకు నవరాత్రి కలగా మిగిలే కడరాత్రి. పున్నమి రాత్రి పూల రాత్రి వెల్లువనాలో పొంగిన వెన్నెల రాత్రి.
కోడె నాగుకై కొదమనాగిని కన్నులు మూసే రాత్రి. కామదీక్షలో కన్నెలందరూ మోక్షం పొందే రాత్రి. నా కౌగిలిలో ఈ రాగిణితో, నా కౌగిలిలో ఈ రాగిణితో, తొలకరి వలపుల తొలి రాత్రి, ఆఖరి పిలుపుల తుది రాత్రి. పున్నమి రాత్రి, పూల రాత్రి, వెల్లువనాలో పొంగిన వెన్నెల రాత్రి.
అయ్యా అయ్యా
నాగులు, నాగులు, బాబు, నేను నాగులతో మాట్లాడాలి, లోపలికి వెళ్ళండి.
అయ్యా
నాగులు, సరంగుకి సముద్రంలోనే సావు, పాములోళ్ళకి పాముతోనే సావు అంటారు.
అయ్యా,
మన వంశమంతా పాముతోనే నాశనమైపోయింది బాబు.
అయ్యా,
బాబు, నా తండ్రి తాత అంతా పాముతోనే చనిపోయారు. నాకు కూడా పాముతోనే సావుందని నాకు ముందే తెలుసు. ఆ శాపం నా కొడుక్కి రాకూడదని ఎవ్వరూ చెయ్యలేని పని చేశాను బాబు.
ఏంటయ్యా?
నువ్వు పుట్టినప్పటి నుంచి నీకు పాల గిన్నెలో పాము విషం కలిపి పట్టేవాడిని. ఒళ్ళంతా కొంచెం కొంచెంగా విషమైపోయింది. దీనివల్ల లాభం ఏమిటంటే నిన్ను ఏ పాము కరిచినా నీకు చావు కలగదు.
అయ్యా,
నీకు లాభాలు చెప్పాను నాగులు, ఇప్పుడు శాపాలు చెప్తున్నాను. నీ పళ్ళల్లో విషం ఉంది, నీ ఒళ్ళంతా విషం. నువ్వే ఆడదానితో కలిసినా ఆమె ఆమె అక్కడికక్కడే నీలంగా మారి చచ్చిపోతుంది బాబు.
అయ్యా, నాకు వరమిస్తానని శాపమయ్యా ఇచ్చావు.
నేను అట్టే మాట్లాడలేను. పెట్టెలో పాత తాటాకుల గ్రంథం ఉంది, అది తీసి చదువుకో, నీకే తెలుస్తుంది బాబు.
అయ్యా,
నువ్వు ఏ ఆడదానితో కలిసినా నీలంగా మారి అక్కడికక్కడే చచ్చిపోతుంది.
పూర్ణ.